హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఎప్పుడు అనుకుంటానండి అర్జెంటు బట్టలు తీసుకోవద్దు, హడావిడి టెన్షన్ ఇబ్బంది అయిపోతుందని. కానీ నేను అలా షాప్ ఓపెన్ చేసి తుడుచుకుని క్లీన్ చేసేలోపు అర్జెంటుదే వచ్చిందండి. ఎట్లా అంటే పెళ్లి కూతురుని చేస్తారు, ఒక అరగంటలో బ్లౌజ్ ఇవ్వాలని కట్ చేసేసుకుని మరీ తెచ్చి మనకి ఇచ్చారు. ఎక్కడో కట్ చేయించేసుకుని ఇంకా తప్పదు, కాదనలేము. కొత్త కస్టమర్లు మనకు అలవాటు అవ్వాలంటే ఒకసారి మనం అలా అర్జెంటు కుట్టించామనుకోండి మన దగ్గరికే తెచ్చుకుంటారు అని చెప్పి పొద్దు పొద్దున్నే షాప్ ఓపెన్ చేయగానే వచ్చింది కదా, తిరిగి పంపొద్దు అని చెప్పి తీసుకున్నామండి. కాకపోతే స్టోన్స్ మెడ దగ్గర సింగిల్ పాదం వేసుకోవాలి, కనీసం మార్చి టైం కూడా లేదు, పాదం మార్చే టైం. అయితే ఈ వీడియోలో ఏంటంటే ఇది జాకెట్ కుడతా మీకు చెప్తాను, వినండి. అందరూ అంటారు మీ వారు కొయిటా కదా, మీకెందుకండి tailoring shop, మీరెందుకు, మీ పిల్లల్ని చూసుకుని ఇంటి దగ్గర ఉంటే సరిపోదా అని చెప్పి ఇక్కడ నన్ను అందరూ అంటారండి. అయితే కువైట్ అయితే ఇంకేం అవసరాలు ఉండవండి. ఇప్పుడున్న రోజుల్లో ఇద్దరు కష్టపడితేనే కానీ మనం పిల్లల్ని మంచిగా చదివించుకోలేము. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీ వారు కువైట, మీరు చక్కగా ఇంటి దగ్గర తిని ఉండలేక మీరు షాప్ పెట్టారా అన్నట్టుగా మనల్ని అడుగుతారు. అదే మేమైతేనా ఇంటి దగ్గరే ఉందము, మీరు కాబట్టి ఇంత ఇబ్బంది పడుతున్నారు, ఎవరు సపోర్టు లేకుండా పిల్లలు బాగా ఇసుకించేస్తున్నారండి, ఇబ్బంది పెట్టేస్తున్నారు. అవి చూసి ఎందుకంటే ఆ పిల్లలు ఇంత ఏడిపించాము, మీకు tailoring shop ఎందుకని కూడా అంటున్నారు. కాకపోతే చేసుకున్నారు కదా, భర్త పోషించడేంటి అని ఇంటి దగ్గర కూర్చోవచ్చండి. కాకపోతే వాళ్ళకి సాయంగా ఉండాలి. పైగా ఇంటి దగ్గర కూర్చుంటే ఆలోచనలు తప్ప మనకి టైము బోర్ కొట్టినట్టు ఉంటుంది, లైఫే బోర్ అనిపిస్తుంది. అదే మనం పనిలో బిజీ అయిపోయామనుకోండి, ఏ ఆలోచనలు మనకి ఆలోచించే టైం కూడా ఉండదు కదా. ఇంకా వేస్ట్ ఆలోచనలు ఉండవు, కనీసం బోరింగ్ అన్నట్టు ఉండదు. ఎందుకంటే టైమే సరిపోవట్లేదు తినడానికి. మధ్యాహ్నం భోజనం 4 అవుతుంది భోజనం చేయడానికి. ఇలా అర్జెంటు వచ్చిందనుకోండి ఇంకా హడావిడిగా కుట్టి ఇచ్చేయాలి కదా, ఇంకా చేతి పని కూడా మనమే చేయవలసి వస్తుంది. అటువంటప్పుడు 4 అయిపోద్దండి హడావిడిగా. వాళ్ళు కట్ చేసింది నేను వర్క్ని బేస్ చేసి కుట్టినా అంటే వాళ్ళు టిక్ని బేస్ చేసి కుట్టమన్నారు. అందుకే వర్క్కి కొంచెం గ్యాప్ వచ్చిందండి. అదే మంచి మనం కట్ చేసుకుంటే వర్క్ పక్క నుంచి కుడతానండి నేనైతే. వాళ్ళకి అలాగే కుట్టమన్నారు. ఇంక అందుకే సింగిల్ పదం మార్చితేనే కానీ రాలేదు. అలాగా భర్తే పోషించుకుంటాడు కదా నాకెందుకులే అని ఎవ్వరు కూడా అనుకోవద్దండి. మనకి చేతిలో పని ఉంటే కనుక ఖచ్చితంగా మగవాళ్ళకి సాయం చేయడమే బెస్ట్ నా ఉద్దేశంలో.
మనం కూడా ఇంప్రూవ్ అవుతాం, ఇంకా మనకు కూడా ఒక గుర్తింపు అంటూ ఉంటుంది. వాళ్ళు పెంచుతున్నారు కదా అని ఇన్ని రోజులు ఇంట్లోనే కూర్చున్నాము, పెంచుతున్నారు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళమని అనరు, కాకపోతే మనలో ఉన్న టాలెంట్ని గుర్తించి ఏదో మనల్ని కొంచెం ఇంప్రూవ్ చేయాలి, వీళ్ళకంటూ పేరు గుర్తింపు ఉండాలి, మంచిగా వర్క్ చేస్తుంది మా మిస్సెస్ అని మా వారు నన్ను అలా అనుకుని తీసుకొచ్చి షాప్ పెట్టించారు. అక్కడ వాళ్ళందరూ కామెంట్ చేస్తున్నారు, వీడియో తీస్తున్నాం కదా మాకు ఎంత ఇస్తావు అలాగే ఇలాగని చెప్పి, వచ్చిన బ్లౌజ్ డబ్బులు నీకు ఇచ్చేస్తానులే అని చెప్తున్నాను. మా దగ్గర ఇద్దరు వస్తారు కదండి, వీడియో తీయడం కుదిరేది కాదు, ఒక్కటేమో షార్ట్ ఒకటేమో అడ్డం అలా తీశారు. ఈ పర్టికులర్ జస్ట్ ఎందుకంటే ఆ వీడియో తీసి ఖాళీ కూడా లేదు, టెన్షన్ కంగారి వాళ్ళు వచ్చేస్తారు, ఏదో వాళ్ళకి చెప్తున్నాను గబగబా అలా పట్టుకుని కొంచెం తీయండి, ఇది అర్జెంట్ బ్లౌజ్ కదా అని చెప్పి, అంటే కొంచెం నెక్కకి మోడల్ వచ్చింది కదా అందుకని తీయమన్నాను. అలాగా హస్బెండ్కి సాయం చేయడంలో తప్పులేదు కదండి నా ఉద్దేశంలో అయితే నేను అలాగే అనుకుంటున్నాను. ఎందుకంటే స్కూల్ ఫీజులు, రెంట్లు ఇవన్నీ చాలా ఉంటాయి. ఇన్ని రోజులు అంటే పల్లెటూరులో మనం ఏమీ చేయలేం, మనం ఏదైనా పని చేద్దామన్నా ఉండదు. ఒక బ్లౌజ్ కుట్టాలన్నా డైలీ మనకు అక్కడ వర్క్ ఉండేది కాదు, ఇక్కడ డైలీ పని ఉంది మనం చేసుకోవాలి కానీ. అందుకని చెప్పి ఎవరైనా సరే భర్త చేసుకున్నాడు కదా పోషించడా, ఏ పోషించలేకపోతే ఇంకెందుకు పెళ్లి చేసుకున్నారు అన్నట్టుగా చాలామంది అంటారండి. వాళ్ళ మాటలు మనం బేస్ చేసుకుని అదే మాటలు మన హస్బెండ్ దగ్గరని మనం ఇంట్లో ఖాళీగా కూర్చున్నాం అనుకోండి, మనకు వచ్చిన పని కూడా మర్చిపోతాం. మన పనిలో మనం ఇంప్రూవ్ అవుతాము, ప్లస్ మనం దాచుకునే ఉంటే మన పిల్లలకు మన ఇంట్లోకి అవసరం వచ్చినప్పుడు మన హస్బెండ్కైనా ఇవ్వడానికి ఉంటుంది. ఎక్కడైనా అప్పు చేసి అవసరం ఉండకుండా మనం దాచుకున్నాయంటే వాళ్ళకి ఇచ్చినప్పుడు మన ఇల్లు సాఫీగా సాగిపోద్దండి. అయితే ఇన్ని రోజులు నేను పీస్ వర్క్ చేస్తానని గట్టా చాలాసార్లు అడిగేదాన్నండి మా వారిని, పంపించేవారు కాదు. ఇప్పుడు కూడా ఆయనకు ఆయన చూసిన తర్వాత వర్క్ బాగుంది, షాప్ పెట్టాలని అనిపించిన మళ్ళీ మనల్ని ఇప్పుడు అయినా బయటికి రానిచ్చారు. కానీ ఎవరైనా చేసుకున్న తర్వాత పోషించాలని అనుకుంటారు. ఇప్పుడు నా డబ్బులు అయితే అడగరండి పాపం. షాప్ పెట్టిన కాంచి కూడా నా డబ్బులు అయితే మా వారు ఏమీ అడగరు, ముట్టుకోరు. అంటే అడుగుతారు ఎంత వచ్చినాయి ఏమొచ్చినాయి అని అడుగుతారు, కానీ నాకు ఇవ్వను కానీ పోనీ చోట పెట్టాను కంటే ఏమి అడగరు. నేనేం చేస్తున్నాను అన్నది కూడా అడగరు. తనే షాప్ రెంట్ కడతారు, నాకు శాలరీ కూడా తనే ఇస్తారు. కుట్టినవి అన్నీ ఒక చోట పెట్టుకో అంటే ఫస్ట్లో నేను షాప్ చేయను, పిల్లలు భోజనం ఇబ్బంది అయిపోతుంది, ఇంత కష్టపడేది పిల్లల కోసమే, పాపం నిద్ర ఉండట్లేదు, నాతో పాటు అక్కడే ఏలాడుతున్నారు, వాళ్ళకి నిద్ర వచ్చినా ఇంటికి వెళ్ళి పడుకోమంటే ఇద్దరే బిక్కు బిక్కుమని వెళ్ళరు. నాతో పాటు పొద్దున్న సాయంత్రం వరకు, ఇప్పుడు హాఫ్ డేస్ కదండి, ఇంకా వచ్చిన కాంచి అక్కడే కొంచెంసేపు సాపేసుకుని పడుకోమన్నా పడుకుంటే పడుకుంటారు ఎండకి. ఇప్పుడు ఎండలు కదండి, ఎక్కడ ఇంటి దగ్గర అయితే ఫ్యాన్ వేసుకుని కొద్దిగా చల్ల చల్లగా ఉంటుందని వాళ్ళు అనుకుంటారు. కానీ పాపము అలాగ పడుకోలేరు, కూర్చోలేరు, వాళ్ళని కుదురుగా ఉంచలేను.
ఇసుక్కుని కసురుకుని వాళ్ళ మీద ఈ కోపం ఆ కోపం వాళ్ళ మీద చూపించేస్తున్నాను. అలా పిల్లల్ని ఇబ్బంది పెట్టేస్తున్నాను అని అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఎంత కష్టపడేది పిల్లల కోసమే. ఈ ఇంత సిటీ మనం పాలకొల్లు వచ్చింది కూడా పిల్లల్ని చదివించుకోవడానికి. అటువంటిది నేను వాళ్ళని ఇబ్బంది పెట్టి టైలరింగ్ చేయడం నాకు అవసరమా, ఎందుకులే మనకి ఇంట్లో కూర్చున్న గడిచిపోద్ది కదా అని అనిపించి మానేస్తాను. వద్దండి బాబు, ఇంకో పిల్లలకి నా అవసరం ఉంది, ఇంకో కొన్ని రోజుల వరకు నేను చేయను, మానేద్దాం, అడ్వాన్స్ ఇచ్చినా సరే అని నెలకు ఒకసారి అని పేచీ పెట్టి బాధపడేదాన్ని. పిల్లల కోసమే నాకు ఇబ్బంది అంటే ఏమీ లేదండి. నా మెయిన్ పిల్లలు ఇబ్బంది పడిపోతున్నారు నా వల్ల. ఒంటిపూట భోజనం, నాతో పాటు భోజనం ఉండట్లేదు, కనీసం నాతో పాటు వాళ్ళకి కూడా నిద్ర ఉండట్లేదు. నాతో పాటు షాప్ దగ్గర అలా ఉండవలసి వస్తుంది. పిల్లలకి ఆ వయసులో అంత ఇబ్బంది ఎందుకు వాళ్ళకి అని చెప్పి బాధ. అందుకని ఇంటికి వెళ్ళిపోరా అంటే చీకటి కదండి ఇంటి దగ్గర, పై స్టేర్లో ఇద్దరు ఉండలేరు. అందుకే అలాగ నా దగ్గర పాటు కూర్చోబెట్టుకుని 8:30 9:30 ఒకటి అర్జెంటుది వచ్చిందంటే ఖచ్చితంగా 9 వరకు ఉండవలసి వస్తుందండి. ఇంకా నేను ఏం చేశానంటే 5ంటికి వచ్చేసానండి, ఇంటికి తెచ్చేసుకున్నాను. ఆ వీడియో మీకు పెడతాను. అక్కడ వాళ్ళు నవ్విస్తున్నారు. అర్జెంట్ ఏంటంటే పెళ్లి కూతురు శారీ కట్టేసుకుంది, బ్లౌజ్ ఇవ్వాలని చెప్పి అడిగారు. నవ్వు వచ్చింది అందరికి. అంతా అర్జెంట్ అయ్యే వరకు బ్లౌజ్ కుట్టించుకోవాలని తెలియలేదు పాపం, మర్చిపోయారో ఏంటో. ఇప్పుడు అంటే ఎంత కంగారండి. ఇంక నేను దారం మార్చడం కానీ పాదం మార్చడానికి కూడా ఎంత ఇబ్బంది అయిందంటే కంగారులోనే ఎక్కువ సార్లు దారం తెగిపోద్దండి. అంత మాన దారం తెగిపోయేది. కొంత మ్యాచింగ్ దారం తెచ్చుకునే టైం కూడా లేదు. కొంచెం అదే మ్యాచ్ అవుతుందని చెప్పి కుట్టండి పర్లేదు అన్నారు. ఇప్పుడు వాళ్ళు అలా అన్నప్పుడు ఇంక మనం ఏం చేయలేం కదండి. హ్యాండ్స్ దగ్గర వర్క్ వచ్చింది. అయితే మనకి ఏదైనా కనీసం వర్క్ అడ్డం వచ్చినా తీసి టైం కూడా ఉండట్లేదు, కానీ హ్యాండ్స్కి అయితే అడ్డం రాలేదు. ఇలాగా మీ చేతిలో ఏదైనా వర్క్ ఉండి పని ఉంటే కనుక ఖచ్చితంగా బద్దకించకుండా దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేయండి. మీ హస్బెండ్కి కొంచెం సాయం అవ్వండి. ఎందుకంటే ఎప్పుడు ఇంటి భారం బాధ్యతలు మగవాళ్ళే మొయ్యాలని లేదు. ఈరోజు శనివారం కదండి, మార్కెట్ మాకు ఇక్కడ, అందుకని చెప్పి శనివారం రోజున రద్దీ ఎక్కువ ఉంటుంది, హడావిడి. ఆ రోజు తొందరగా షాప్ కూడా తీస్తాము, అదే రోజు లేట్గా కూడా షాప్ బంద్ చేసి వెళ్తాము. ఆ రోజు ఏమవుతుందంటే శనివారం రోజున భిక్షాటన చేయడానికి ఎక్కువ మంది వస్తారండి అక్కడ. చూడండి వీడియోలో. కాకపోతే మనం డబ్బులు వేసి ఖాళీ కూడా లేదు, పైగా చిల్లర తెచ్చి పెట్టుకోవాలండి. అందరూ కొంతమంది తెచ్చి పెట్టుకుంటారు, నేను తీసుకురాలేదు. అసలు చిల్లర మార్చి ఖాళీ కూడా ఉండదు కదండి. పిల్లల్ని ఏమన్నా ఎక్కడన్నా 5 రూపాయలు చిల్లర ఉన్నాయంటే మా పిల్లలే పట్టుకెళ్ళిపోతారు. ఒక 20 రూపాయలు ఒక 50 రూపాయలు ఉన్నా మా పిల్లలు పట్టుకెళ్ళిపోతారు, చిల్లర అన్నది ఉన్నవారు.
హ్యాండ్ తిరిగేసిన తర్వాత చేతి పని చేయడం ఎలాగంటే ఫ్రంట్ పార్ట్లు రెండు రెడీ చేసేసి హ్యాండ్ వర్క్ చేయమని వాళ్ళిద్దరికీ ఇచ్చి హ్యాండ్స్ తిరిగేస్తున్నాను. ఎందుకంటే హెమ్మింగ్ కూడా తొందర తొందరగా చేయాలి కదా, ఎంత స్పీడ్ అంత స్పీడ్, ఇంకా హడావిడి ఏమి చూసుకునే ఖాళీ లేదు. కష్టపడాలండి, కష్టపడితేనే ఒంటికి మంచిది, ఇంటికి కూడా మంచిది. వచ్చిన మళ్ళీ అది నేను 10th class అయిన తర్వాత నేర్చుకున్నానండి టైలరింగ్. ఒక్క నెల ఇంట్లో ఒప్పించి, మా నాన్నగారు అయితే వద్దని చెప్పేవారు, మా అమ్మ మా నాన్నగారి చోటన ఒక్క నెల పంపించింది. అదే మాకు ఎక్కువ అని ఆనందపడి సంబరపడి వెళ్ళి నేర్చుకున్నానండి నేను. సెలవులు వచ్చినాయి అంటే ఇంటి దగ్గర ఉండేదాన్ని కాదు, ఏదో ఒకటి నేర్చుకోవాలని చెప్పి ఆ ఒక్క నెల చిన్న సైకిల్ తీసుకుని సెకండ్ హ్యాండ్లు ఏమైనా సరే ఏదో ఒకటి నేర్చుకోవాలి. ఒక నెల పెయింటింగ్, ఒక నెల ఏమో మగ్గం వర్క్, ఒక నెల ఏమో మిషన్. అలా సమ్మర్లోని వేసవకాలం ఇంటి దగ్గర ఉండేదాన్ని కదా నేను. చూడండి చుట్టాల ఇంటికి గట్టా ఎలాగ పంపించేవారు కాదు. ఇంటి దగ్గర ఉంటే వంట కట్ట ఇవన్నీ నేర్చుకోవాలి, నేర్చుకుంటే తొందరగా పెళ్లి చేసేస్తారని ఆ భయంతో నేను ఏదో ఒకటి నేర్చుకోవాలి అని చెప్పేసి నాకు టైలరింగ్ కావాలి, మగవాళ్ళ మీద ఆధారపడకూడదు, మన కాళ్ళ మీద మనం నిలబడాలి అన్నది ఎక్కువ ఉండేదండి నాకు పెళ్ళి అవ్వకముందు. అసలు మగవాళ్ళని లెక్క చేయకూడదు, ప్రతిదానికి మగవాళ్ళని అడగాలి, పెళ్లి చేసుకుంటే వాళ్ళ మీద ఆధారపడాలి, అలా వద్దు నేను ఏదైనా చేయాలన్నది అనిపించింది. అలాగే మాకు మా వారు కూడా చాలా మంచి ఆయనండి, బాగా చూస్తారు. కాకపోతే మనకు వచ్చిన పని, నాకు టైలరింగ్ అంటే చాలా ఇష్టం. పిల్లలు పెళ్లి చేసుకున్న తర్వాత చాలా రోజులు గ్యాప్ ఇచ్చాము, ఎందుకంటే పిల్లల్ని చూసేవాళ్ళు ఎత్తుకునేవాళ్ళు లేక మనకు సపోర్ట్ లేదు. ఇప్పుడు సపోర్ట్ లేదు కానీ ఇంకా తప్పదు. నాకు టైలరింగ్ అంటే ఇష్టం. ఇప్పుడు సిటీలోకి వచ్చాము, రెంట్లు కట్టుకోవాలి, చాలా ఉంటాయి. హెమ్మింగ్ చేస్తున్నారండి ఓ పక్కన, అది చూపించండి అని అన్నారని చూపించాను.
మనం కష్టపడ్డ డబ్బులతో ఏదైనా కొనాలనుకుంటే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తామండి. అంటే మనకి పొదుపు కూడా ఆటోమేటిక్గా వస్తుంది.
ఏందండి బ్లౌజ్ కుట్టడం అయితే ఇలా మళ్ళీ తాళ్ళు పెట్టమని చెప్పారు. సరే అని చెప్పి మన దగ్గర ఉంటుంది కదా తాడు, తాడు పెట్టేసామండి. ఇంకా ఎక్కడన్నా హెమ్మింగ్ మెడ దగ్గర ఉన్నట్టుంది, ఉక్సులు తాళ్ళు వేసేసారు, అది కూడా వేసేసి ఇచ్చేస్తే అయిపోయినట్టే. ఉడుకొచ్చేస్తుంది, చెమటలు పక్కన కారిపోతుంది, అక్కడికి ఫ్యాన్ కూడా ఉంది. కాకపోతే ఎలాగైనా వేసవికాలం కదండి, పొద్దున్నుంచి వెళ్ళిన 10 గంటల నుంచి సాయంత్రం 8, 8:30 వరకు ఇంకా అదే సీట్లో మిషన్ దగ్గర అక్కడే అలాగే ఉండాలి. మధ్యాహ్నం భోజనం చేసినప్పుడు కూడా ఒక గంట రెస్ట్ తీసుకోము మేము. అప్పుడు కూడా తలకాయ పైకి ఎత్తుకుని ఏదైనా పని ఉంటే చేసుకుంటాం. వర్క్ లేనప్పుడైతే
కొంతసేపు ఏదో సరదాగా మాట్లాడుకుంటాం, లేకపోతే ఏదైనా బుక్స్ చదువుకుంటాను, వర్క్ లేకపోతే ధ్యానం చేసుకుంటాను, ఇంతేనండి.
వర్క్ ఉంటే వర్క్ చేసుకుంటాం. మనం ఏదైనా పని మొదలెట్టినప్పుడు అన్నీ మనకి ఎంకరేజ్ చేసే వాళ్ళతోటే చెప్పాలి. మనల్ని కిందకి లాగడానికే చూస్తారు చుట్టాలు బంధువులు. ఎవరికి చెప్పినా నీకెందుకు నువ్వెందుకు అన్నట్టుగానే మాట్లాడతారు. ఇదే కదా ఏ పని చెప్పినా మనం చెప్పకూడదు. మనకు కొంచెం ప్రోత్సాహం ఇచ్చి ఇంకా ఇంట్రెస్ట్ కలిగించి వాళ్ళతో చెప్పామనుకోండి, ఈ పని నేను చేయగలను అన్న పట్టుదల మనకు పెరుగుతుంది. లేదనుకోండి మనల్ని 100 మంది కిందకి లాగడానికే చూస్తారు. ఒక్కళ్ళైనా మనకు ధైర్యం ఇచ్చేవాళ్ళు ఉంటారు చూడండి, ఆ ఒక్కళ్ళతో స్నేహం చేసి అలా నాకు ఆ పక్కన షాప్లోనే మనల్ని ఎంకరేజ్ చేస్తారు. ఒక అమ్మాయి ఉంటుంది, తను చక్కగా వయసులో చిన్న అమ్మాయి అయినా సరే నాకు ఎంతో ప్రోత్సాహం ఇస్తుంది. పర్లేదక్క వస్తాయి. ఫస్ట్లో నేను ఎవరో తెలియదు, షాపు పెట్టామంతే, మనకు కస్టమర్లు రావాలంటే కొంచెం టైం పడుతుంది. ఫిట్టింగ్ ఇలా ఉండాలని చూపిస్తున్నాను చూడండి. ఒకే ప్లస్ గుర్తులోగా ఒకే చోటకి రావాలి రెండు బ్లౌజు అతికినప్పుడు హ్యాండ్స్ దగ్గర అలాగా వస్తాయండి. కంగారు పడకండి, ఏది పెట్టినా 3 నెలలు టైం పడుతుందండి. అది నాకు అనుభవం అయిన తర్వాత తెలిసింది. ఫస్ట్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు అన్నారు కొంతమంది పెద్దోళ్ళు, అమ్మ షాప్ పెడదాం అనుకుంటున్నారా, కానీ పెట్టిన తర్వాత మాత్రం బాధపడద్దు. ఏ వ్యాపారం ఏది పెట్టినా ఏ బిజినెస్ పెట్టినా 3 నెలలు టైం పడుతుందమ్మా అని చెప్పి, అలాగే నేను ఆ పెద్దవాళ్ళ సలహాలన్నీ అలా విని ఒకటి మైండ్లో పెట్టుకునేదాన్ని. నిజంగా నాతో పాటు ఒక ఆవిడ బడ్డీ షాప్ ఏదో పెట్టుకున్నారండి. అయితే ఆ షాప్ నేను అడిగాను, 2000కి 3000కి తక్కువకి వస్తుంది కదా అని. అయితే వదిలేసాం, అది మార్కెట్ కాదు కదా, మార్కెట్లో రేట్ ఎక్కువైనా అక్కడికి వెళ్తేనే బాగుంటుందని అనుకుని అక్కడికి వెళ్ళామండి. ఆ షాప్లో పెట్టింది ఆవిడ ఒక 20 రోజులకే మానేశారు. అంటే మనం వెళ్ళగానే మనం ఎవరో తెలియదు, ఏమీ తెలియదు. ఇప్పుడు ఏదన్నా కూరగాయలు అంటే కొనుక్కునే వాళ్ళు అనుకోండి, మనుషులతో పని ఏముంది అక్కడ, రేట్లతో పని. కానీ ఇక్కడ అలా కాదు, ఈవిడ కుడుతుందా కుట్టదా, ఎలా కుడుతుంది ఏంటి, ఇవన్నీ వాళ్ళు తెలుసుకుంటేనే కానీ మనకి బట్టలు ఇవ్వరు. రోజు మనం అక్కడ కనిపిస్తూ ఉంటే ఏదో ఒక రోజు ఒకరోజు పలకరిస్తారు, రెండో రోజు ఈ బ్లౌజ్ కుట్టమ్మా అని తీసుకొస్తారు. అలా 3 నెలలు టైం అయితే ఖచ్చితంగా పడుతుందండి. మన దగ్గర కుట్టగలదమా లేదా అని మనల్ని కొంచెం ఎంక్వైరీ చేసిన తర్వాత కానీ ఎవరు ఏది పట్టుకొచ్చేవారు. కానీ మనమైతే ఇలాగ ఏదో కొద్దో గొప్ప ఫస్ట్లో 1-2 వచ్చినా కుట్టామనుకోండి, అలా అలా ఇంప్రూవ్ అవుతారు, అలవాటు పడతారు. ఏది ఇచ్చినా కాదనేదాన్ని కదండి. ఆఖరికి నేను పీస్ వర్క్ కూడా చేసేదానండి. డబ్బుల గురించి అస్సలు పట్టించుకుందాన్ని. ముందు నాకు పని కావాలి, వర్క్ ఇవ్వాలి. డబ్బులు ఎంత ఇచ్చినా సరే చాలా తక్కువ ఇచ్చేవారు, అయినా సరే నేను పీస్ వర్క్ చేసేదానండి. షాప్ పెట్టిన తర్వాత పీస్ వర్క్ చేశాను, షాప్కి ముందు కూడా కొంచెం పీస్ వర్క్ చేశానండి నేను. పని అంటే నాకు అంత ఇష్టం అండి టైలరింగ్ అంటే.
మీకు వచ్చిన పనిలో మీరు హస్బెండ్కి హెల్ప్ చేయండి.
మగవాళ్ళు అంత సంపాదించకపోయినా ఇంట్లో పై ఖర్చులైనా వెళ్ళిపోతాయి కదండి మనకి.
Thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కామెంట్ పెట్టడం కూడా మర్చిపోవద్దు. Thank you.